తరతరాల భూ సమస్యలకు ముగింపు పలుకుతూ దేశానికి ఆదర్శంగా ఉండేలా ROR చట్టాన్ని తీసుకురాబోతున్నామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. నూతన రెవెన్యూ చట్టం 2024ను అసెంబ్లీ సమావేశాల్లో ప్రవేశపెడతామని ప్రకటించారు. వచ్చే సంక్రాంతిలోగా గ్రామీణ ప్రాంతాల్లో రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరిస్తామని తెలిపారు. రాజకీయ పైరవీలకు తావు లేకుండా అత్యంత నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు మంజూరు చేస్తామని పునరుద్ఘాటించారు. ప్రజాప్రభుత్వం ఏడాది పాలనా విజయోత్సవాలను పురస్కరించుకుని రెవెన్యూ శాఖ ప్రగతిని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారు. సామాన్యులకు అందుబాటులో ఉండేలా రెవెన్యూ సేవల్లో గణనీయ ప్రగతిని సాధించినట్లు తెలిపారు. గత బీఆర్ఎస్ పాలనలో లోపభూయిష్టంగా మారిన ధరణి పోర్టల్ ప్రక్షాళనకు అవసరమైన చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. మరోవైపు కొత్త రెవెన్యూ చట్ట రూపకల్పనను కొలికి తెచ్చామని, రానున్న శాసనసభ సమావేశాల్లో బిల్లు ప్రవేశపెట్టబోతున్నామని పొంగులేటి ప్రకటించారు.
పబ్లిక్ కి, సామాన్యులకి ఉపయోగపడే అనేక అంశాలని ఇన్కార్పొరేట్ చేసి కొత్త ROR చట్టం 2024 తయారు చేయటం జరిగింది. ఈ చట్టాన్ని రేపు 9వ తారీఖు నుంచి జరగబోయే అసెంబ్లీలో ప్రవేశపెట్టి అసెంబ్లీ ఆమోదింపపరిచి ఆమోదించిన తర్వాత ఈ కొత్త చట్టంతో పాటు ధరణికి సంబంధించిన అనేక అంశాలని ప్రక్షాళన చేస్తూ మాడ్యూల్స్ ని వీలైనంత తగ్గించి ఏ మాడ్యూల్లో అప్లోడ్ చేసుకున్నా కంప్లైంట్ చేసినా ఆ మాడ్యూల్ తప్పు పడ్డది అనే ప్లీ చూపించి రిజెక్ట్ చేయకుండా అప్లై చేసిన సమస్యలు ఆన్లైన్ లో అప్లోడ్ చేసిన ప్రతి సమస్యని పరిష్కరించే మార్గంగా ఈ కొత్త ధరణిలో ఆ కాన్సెప్ట్ తేబోతున్నాం. ఆనాడు ఈ ధరణి అనే ఒక ముసుగులో ఈ 2020 చట్టంలో ఏది పేదోళ్ల సంబంధించిన ఆస్తులు, ప్రభుత్వ ఆస్తులు ఎలా ట్రాన్స్ఫర్ కాబడ్డాయో విత్ ఆధారాలతో మీ ముందు పెట్టడం జరుగుద్ది.
గత ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి గ్రామీణ ప్రాంతాల్లో సామాన్యులకు రెవెన్యూ సేవలు దూరం చేసిందని పొంగులేటి అన్నారు. 10,954 రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ ఉద్యోగిని నియమించడానికి కార్యాచరణను రూపొందించామని తెలిపారు. వచ్చే సంక్రాంతిలోపే నియామక ప్రక్రియ పూర్తవుతుందని వివరించారు.
ఈ సంక్రాంతి లోపే ఈ వ్యవస్థని ప్రతి రెవెన్యూ విలేజ్ కి ప్రభుత్వ భూములు కాపాడటంతో పాటు విపత్తు వచ్చినప్పుడు, ప్రమాదాలు జరిగినప్పుడు ప్రభుత్వానికి ప్రజలకి లింక్ అయిన ఈ వ్యవస్థని పునర్నిర్మించాలని రీఅపాయింట్ అంటే వీళ్ళలో ఈ డిమాల్స్ చేసి వీళ్ళని ఈ రెవెన్యూ నుంచి బయటికి పంపించిన వాళ్ళలోనే కొంతమందిని best of the best identify చేసి టెస్ట్ల ద్వారా ఈ గ్రామాలకి, ప్రతి రెవెన్యూ గ్రామాలకి ఒక వ్యక్తిని నియమించాలన్నది ప్రభుత్వం నిర్ణయం తీసుకోవటం జరిగింది.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఒక్కో ఇంటికి 5 లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్నామని మంత్రి తెలిపారు. మధ్యవర్తుల ప్రమేయం లేకుండా నేరుగా లబ్ధిదారుని బ్యాంక్ ఖాతాలో జమ చేస్తామని తెలిపారు.
ఏ రాజకీయ ఇన్వాల్వ్మెంట్ లేకుండా, ఏ రాజకీయ దురుద్దేశం లేకుండా పేదవాళ్లలో బహు పేదవాళ్ళను ఐడెంటిఫై చేసి ఈ బెనిఫిషరీస్ ని ఫైనల్ చేయాలని ఈ యాప్ ద్వారా నిర్ణయించడం జరిగింది. ఈ ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ అనేది ఒక విడత ఇచ్చి వైండప్ చేసేది కాదు. దేశంలోనే ఈ రాబోయే 4 సంవత్సరాలలో అత్యధిక ఇళ్లు తెలంగాణ రాష్ట్రంలో కట్టే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా ఈ యాప్ ఉపయోగపడుతుంది.